Hello friends, welcome to CVK Railways. Seven Hills super fast express యొక్క ట్రైన్ అనేది మనకి LHB కోచెస్కి అయితే అప్డేట్ చేస్తున్నారు. ఈ వీడియో వచ్చేసి ఆ డీటెయిల్స్ అనేవి మనం తెలుసుకుందాము. ఇక వివరాలకు వెళ్తే train number 12769 12770 Secunderabad Tirupati Secunderabad Seven Hills super fast express. ఈ ట్రైన్ వచ్చేసి మనకి ప్రజెంట్ 2 సెకండ్ ఏసీ, 5 థర్డ్ ఏసీ, 10 sleeper మరియు 2 జనరల్ మరియు 2 SLR, మొత్తం 21 ఐసెఫ్ కోచ్లు అయితే నడిచేది. ఈ ట్రైన్ LHBగా అప్డేట్ చేసిన తర్వాత ఈ ట్రైన్ వచ్చేసి మనకి 2 సెకండ్ ఏసీ, 5 థర్డ్ ఏసీ మరియు 6 స్లీపర్ కోచ్లు మరియు 4 జనరల్ కోచ్లు, ఒక SLRD మరియు ఒక లగేజ్ కమ్ బ్రేక్ వ్యాను, అలాగే ఒక LVPH అంటే ఇది ఒక పార్సల్ వ్యాన్ మాదిరిగా ఉంటుందన్నమాట కోచ్ అనేది. ఇది వచ్చేసి కేవలం మనకి train number 22718 22717 Secunderabad Rajkot Secunderabad weekly super fast express ట్రైన్కి మాత్రమే ఉంటుందన్నమాట. సో దీంతో ఈ ట్రైన్ వచ్చేసి LHBకి అప్డేట్ అయిన తర్వాత 19 కోచ్లతో అయితే నడుస్తుంది. ఇక ఈ ట్రైన్కి రేక్ షేరింగ్ ఉన్న train number 12761 12762 Tirupati Karimnagar Tirupati super fast express, అలాగే train number 17002 17001 Sainagar Shirdi Secunderabad weekly express, అలాగే సికింద్రాబాద్ రాజ్కోట్ సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ ట్రైన్స్ కూడా మనకి LHBగా అప్డేట్ అవుతాయి అన్నమాట. ఇక డేట్స్ వచ్చేసి మనకి సెవెన్ హిల్స్ ఎక్స్ప్రెస్కి సికింద్రాబాద్లో మొట్టమొదటిసారిగా జూలై 25వ తేదీన, తిరుపతి నుంచి జూలై 28వ తేదీన, అలాగే తిరుపతి కరీంనగర్ తిరుపతి సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్కి తిరుపతిలో జూలై 26వ తేదీన, కరీంనగర్లో జూలై 27వ తేదీన, అలాగే సాయినగర్ శిరిడీ సికింద్రాబాద్ వీక్లీ ఎక్స్ప్రెస్కి సికింద్రాబాద్లో జూలై 27వ తేదీన, సాయినగర్ శిరిడీలో జూలై 28వ తేదీన, అలాగే సికింద్రాబాద్ రాజ్కోట్ సికింద్రాబాద్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్కి సికింద్రాబాద్లో జూలై 29వ తేదీన, రాజ్కోట్లో జూలై 31వ తేదీన అయితే LHB కోచెస్గా అయితే నడుస్తాయన్నమాట. అలాగే train number 17007 17008 Secunderabad Darbhanga Secunderabad express train కూడా మనకి LHBకి అయితే అప్డేట్ అవుతుంది. ఆ యొక్క డీటెయిల్స్ అనేవి మన ఛానల్ యొక్క కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, అక్కడ వెళ్ళి చూడండి. సో ఇది friends Seven Hills super fast express మరియు ఆ ట్రైన్కి రేక్ షేరింగ్ ఉన్న ట్రైన్స్ యొక్క LHB coach update. ఈ అప్డేట్ గురించి మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.